జై వాసవి. VCI వాణిజ్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. District news. V203 జిల్లా Vasavi Club నవనిర్మాణ్ కపుల్స్ పోరంకి ఆధ్వర్యంలో విద్యార్థులకు పుస్తకాల పంపిణీ. Vasavi Club తాళ్లబురిడి ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V213 జిల్లా Vasavi Club కుకునూరు ఆధ్వర్యంలో శ్రీరామ భక్తులకు స్నాక్స్ పంపిణీ. V206 జిల్లా రైల్వే కోడూరు వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో అమృత కలశం కార్యక్రమం. V104 జిల్లా వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో కల్లం సంతోష్ కుమార్ కు ఘన నివాళులు. V401 జిల్లా ఆధ్వర్యంలో భక్తులకు బిస్కెట్లు, పండ్లు పంపిణీ. డిస్టిక్ న్యూస్. V203 జిల్లా Vasavi Club నవనిర్మాణ్ కపుల్స్ పోరంకి ఆధ్వర్యంలో విద్యార్థులకు పుస్తకాల పంపిణీ. V203 జిల్లా Vasavi Club నవనిర్మాణ్ కపుల్స్ పోరంకి ఆధ్వర్యంలో స్థానిక కొమ్మ సీతారామయ్య బాలికోన్నత పాఠశాలలో విద్యార్థులకు ఎంసెట్ మరియు నీట్ ఎంట్రన్స్లకు ప్రిపరేషన్ నిమిత్తం పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో region chairperson Ramadugu Manasa Lakshmi Chaitanya, region secretary Karamsetti Venkatamastanaiah, club president Penugonda Harika, secretary Karamsetti Sailaja సభ్యులు పాల్గొన్నారు. Vasavi Club తాళ్లబురిడి ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. Vasavi Club తాళ్లబురిడి ఆధ్వర్యంలో స్థానిక శ్రీ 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 నవగ్రహ సహిత సంఘ విశ్వేశ్వర స్వామి దేవాలయ పునర్నిర్మాణం సందర్భంగా ఫిబ్రవరి 15, 16, 17 తేదీల్లో భక్తులకు మజ్జిగ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆలయంలో యజ్ఞహోమాది క్రతువులు నిర్వహించారు. V213 జిల్లా Vasavi Club కుకునూరు ఆధ్వర్యంలో శ్రీరామ భక్తులకు స్నాక్స్ పంపిణీ. V213 జిల్లా Vasavi Club కుకునూరు ఆధ్వర్యంలో శ్రీరామ రథయాత్ర నిర్వహిస్తున్న భక్తులకు స్నాక్స్ అందించారు. కాకినాడ జిల్లా సామర్లకోట మండలం అచ్చంపేట నుంచి భద్రాచలం శ్రీరామలయ దర్శనానికి 14వసారి రథయాత్ర నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏలూరు జిల్లా కుకునూరు మండలం ఆంబోతుగూడెం వద్ద Vasavi Club ఆధ్వర్యంలో స్నాక్స్ పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో region chairman Samyamanthula Lakshman Swamy, region secretary Tinni Chandramohan, club president Soma Baburao, club secretary Bhuvanagiri Ramesh, club treasurer Rachamadugu Niranjan మరియు సభ్యులు పాల్గొన్నారు.
V206A జిల్లా రైల్వే కోడూరు వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో అమృత కలశం కార్యక్రమం. V206A జిల్లా Vasavi club railway Koduru, Vanitha railway Koduru ఆధ్వర్యంలో మాఘ పౌర్ణమి సందర్భంగా అమృత కలశం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా పేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం రెండు క్లబ్ల పిఎస్టీలు, వైస్ గవర్నర్లు పెండ్యాల విజయ్ కుమార్, జిల్లా coordinator Vema Venkata Kishore Babu, IPC Niranjan, RC Suman, zone chairman Manjula, రెండు క్లబ్ల సభ్యులు పాల్గొన్నారు. V104A జిల్లా వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో కల్నల్ సంతోష్ కుమార్ కు ఘన నివాళులు. V104A జిల్లా చైనా సైనికులతో పోరాటంలో వీరమరణం చెందిన కల్నల్ సంతోష్ బాబు 42వ జయంతిని Vasavi club Suryapet, Vasavi club youth Suryapet ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక కల్నల్ సంతోష్ బాబు చౌరస్తా వద్ద గల ఆయన విగ్రహానికి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో సంతోష్ కుమార్ సతీమణి బిక్కుమల్ల సంతోషి పాల్గొన్నారు. అనంతరం ARYA VYSYA కళ్యాణ మండపంలో రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. పేదలకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో Indian Red Cross Society Suryapet జిల్లా మేనేజింగ్ కమిటీ సభ్యులు Thota Shyam Prasad, region secretary Yama Santosh, youth club అధ్యక్షులు వెంపటి రవితేజ, వాసవి క్లబ్ అధ్యక్షులు మంచాల శ్రీనివాస్, సింగిరికొండ రవీందర్, పబ్బతి వేణుమాధవ్, బిక్కుమల్ల కృష్ణ, పబ్బతి ప్రవీణ్ కుమార్, గుమడవెల్లి శ్యామ్ సుందర్, మిర్యాల సుధాకర్, మైలవరపు సతీష్, చెల్లా లక్ష్మయ్య, తల్లాడు శ్రీనివాస్, గుండా శ్రీధర్, పివి లక్ష్మీనారాయణ, శ్రీరంగం రాము, రతన్ తదితరులు పాల్గొన్నారు. V401A జిల్లా ఆధ్వర్యంలో భక్తులకు బిస్కెట్లు, పండ్లు పంపిణీ. V401J జిల్లా వాసవి నేతల ఆధ్వర్యంలో షిర్డీ పరిక్రమ ఉత్సవం సందర్భంగా భక్తులకు శీతల పానీయాలు, బిస్కెట్లు, అరటి పండ్లు, చాక్లెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం రీజన్ చైర్మన్ రమేష్ త్రివేణి తదితరులు పాల్గొన్నారు. ఇంతటితో నేను నిత్యవార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.